మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు విజయవాడ వెళ్ళి రావడం జరిగింది. మా బాబాయ్ వాళ్ళ కొడుకు, మా అన్నయ్య విజయవాడలో ఒక ఇంటిని, అంటే ఆల్రెడీ కట్టినటువంటి ఇంటిని ఒక బిల్డర్ దగ్గర నుంచి కొనుగోలు చేసేందుకు విజయవాడ దాకా రమ్మంటే వెళ్ళాను. అంటే మనోడు ఒక ఇల్లు సెలెక్ట్ చేసుకున్నాడు. నేను వెళ్ళి చెక్ చేసిన తర్వాత ఆ ఇంటిని రిజెక్ట్ చేయడం జరిగింది. ఎవరైతే కొత్త ఇంటిని కొనేందుకు ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు దయచేసి ఈ వీడియో చూడండి. మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తిని అవుతాను. Thank you మిత్రమా. విషయంలోకి వెళ్తే మా అన్నయ్య వాళ్ళు గత 20 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నారు. అక్కడే ఒక చిన్న టిఫిన్ బండి పెట్టుకొని, చిన్న టిఫిన్ బండి నుంచి ఒక హోటల్ని రెంట్ తీసుకొని హోటల్ రన్ చేసే స్థాయికి మెల్లమెల్లగా వచ్చారు. అలా ఈ కాలక్రమేణా మా బాబాయ్ వాళ్ళ కొడుకులు కూడా జాబులు చేసి కాస్త కోస్త డబ్బులు కూడబెట్టుకున్నారు. ఈ హోటల్ నడిపినటువంటి డబ్బుల్ని, ఈ పిల్లలు జాబులు చేసేటువంటి డబ్బుల్ని కలిపి ఒక ఇల్లు కొనాలని ఎప్పటి నుంచి అనుకుంటూ వస్తున్నారు. ఇప్పటివరకు రెంటల్ హౌస్లోనే ఉండడం జరిగింది. అయితే ఒక ఇంటిని సెలెక్ట్ చేస్తున్నారు. ఆ విజయవాడ మొత్తం తిరిగి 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 నేను ఆడికి వెళ్ళాను సార్. అయితే ఈ బిల్డర్ పేరు, ఆ ఏరియా అడ్రస్ నేను చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళ యొక్క మనోభావాల్ని నేను దెబ్బతీసిన వ్యక్తిగా మిగిలిపోతాను. నాకు అలా ఉండటం ఇష్టం లేదండి. మ్యాటర్లోకి వెళ్తే వెళ్ళాము. మా అన్నయ్య సెలెక్ట్ చేసుకున్నాడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఒక 3 సెంట్ల ఏరియాలో బాగానే నిర్మించారు. ఇల్లు చూడడానికి ఆ పెయింట్లు, కింద మార్బుల్స్, ఆ కబోర్డ్స్ అన్నీ చాలా బాగా చేశారు. బాగుంది ఇక్కడ వరకు. అయితే మా వాడు పై పై మెరుగుదిద్దులే చూశాడు, కానీ లోపల ఉన్నటువంటి లొసుకుల్ని చూడలేకపోయాడు సార్, చూడలేకపోయాడు. అంటే దీనికి ఒక సామెత చెప్తాను చూడండి, పైన పటారం లోన లొటారం అంటారు కదా, ఆ సామెత గుర్తొచ్చింది ఆ ఇంటిని చూస్తే. అంటే ఏంటంటే ఆ ఇంటిని చాలా కాలం క్రితమే నిర్మించడం జరిగింది. అంటే ఎట్లా ఒక ఆల్మోస్ట్ ఒక 15 సంవత్సరాల క్రితం ఆ ఇంటిని నిర్మించారు. అంటే ఎట్లాగా కట్టుబడి కట్టేసి స్లాబ్ వేసేశారు. వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ముందే స్లాబ్ వేసేసి తర్వాత కట్టుబడి కట్టేశారండి. అప్పట్లో 15 సంవత్సరాల క్రితము స్లాబ్ వేసేసి కట్టుబడి కట్టారు. అది కూడా ఏంటి, డబుల్ 2 ఇటుకలతో కట్టాల్సిన గోడని ఒకే ఇటుక పేర్చేసి కట్టేశారు. అంటే ఎట్లాగా 4 అంగుళాలు గోడ కట్టారు. ఇప్పుడు ఒక ఇంటికి సంబంధించి అవుటర్ లేయర్ వరకు ఈ బిల్డర్ సాధ్యమైనంత ఏం చేస్తారు, 9 అంగుళాలు గోడలు కడతారు. అంత కాస్ట్ పెడుతున్నప్పుడు చుట్టుపక్కల 9 అంగుళాల గోడలు నిర్మించాలి. ఇది ఖచ్చితంగా బిల్డర్ యొక్క వాళ్ళు రాసుకున్నటువంటి వీలునామాలు ఉంటుంది. అందరు బిల్డర్స్ ఒకేలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఏం చేశారంటే సింగిల్ రాయితో కట్టేశారు, 4 అంగుళాలు గోడ కట్టేశారు. ఆ విషయం మా వాడికి తెలియదు. తెలియక ఇంకొకటి, నేను ఆడికి వెళ్ళిన తర్వాత టైల్స్ చెక్ చేస్తూ ఉంటే ఒకదానికొకటి సంబంధం లేదు, కిందకి మీదకి ఎత్తుపల్లం ఎత్తుపల్లంగా ఉన్నాయి. అంటే ఏంటి, ఒక సమాన లెవెల్ అనేది లేదు. అట్ the same time వేసినటువంటి పెయింట్ కూడా చాలా నాసిరకపు పెయింట్ వేయడం జరిగిందండి. అందువల్ల ఏమవుతుందంటే మన చెయ్యి పెట్టి ఇలా రఫ్ చేస్తే మన వేళ్ళకి అంటుకుంటుంది. పెయింట్ వేసి కూడా 2 నెలలు పైన అవుతుందన్నారు. అలా పెట్టి ఇలా తీస్తే చేతి నిండా అంటుకుంటుంది ఆ పెయింట్. ఏ ఇంట్లో టెస్ట్ చేసినా సరే.
సాధారణంగా మన పల్లెటూరులో వాళ్ళు బెటర్ అనిపిస్తారు. వీళ్ళు వేసేటువంటి పెయింట్ మక్కు పూసి పేపర్ ఫినిషింగ్ కొట్టి దాని మీద మళ్ళీ మనకు నచ్చినటువంటి ఒక లేయర్ని వేస్తారు. మనం చేతి పెట్టి ఎంత రఫ్ చేసినా కానీ ఇంత కూడా అంటుకోదు లెక్క ప్రకారం అయితే. ఇంకొకటి, గోడల దగ్గర భీములు ఉంటాయి చూసారా? ఇప్పుడు పైన స్లాబ్ వేసేటప్పుడు భీములు సహజంగా ప్రతి ఒక్క ఇంటికి ఉంటూనే ఉంటాయి. ఆ భీముల కింద గోడ అనేది మొత్తం క్రాకులు రావడం జరిగింది సార్. చాలా అంటే చాలా దారుణమైన పొజిషన్లో ఉండడం జరిగింది ఆ ఇల్లు. ఏ భీమ్ కార్డు చూసినా కానీ క్రాకులు వచ్చేసాయి. ఎందుకు ఇట్లా వచ్చాయి బిల్డర్ గారు అని చెప్పేసి అడిగితే, అది చిన్న చిన్న నార్మల్ క్రాక్స్లేండి, పెయింట్ సరిగ్గా సెట్ అవ్వక క్రాకులు అట్లా వస్తాయి అంటారు. పెయింట్ క్రాక్స్ ఎప్పుడు కూడా రావండి. పెయింట్లో క్రాక్ అనే పదమే ఉండదు. క్రాక్ ఎట్లా వస్తుందంటే ఆ గోడ అనేది ఆ భీముకి సరైన విధానంలో అటాచ్ అవ్వలేదు కాబట్టి ప్లాస్టింగ్ చేసే విధానంలో కూడా చాలా డిఫరెన్స్ ఉంది. ఎలాగంటే ప్లాస్టింగ్ చేసే సమయంలో మనం ఇసుకని జల్లెడ పట్టాలి. ఎందుకు? అందులో ఉన్నటువంటి చిన్న చిన్న శంఖాలు, రాళ్ళు, మట్టి గడ్డలు అనేటువంటి కిందకి వెళ్ళిపోతే ఇసుక అనేది అడుగున పడుతుంది. ఎందుకు శుద్ధి చేయాలి. ఖచ్చితంగా జల్లెడ పడితేనే ప్లాస్టింగ్ చేయడానికి ఇది కట్టుబడికైనా జల్లెడ పట్టాల్సిందే, స్లాబ్ కూడా జల్లెడ పట్టాల్సిందే. ఇలా చేస్తేనే ఇల్లు బాగుంటుంది. తర్వాత లేదంటే కనుక ఆ మట్టి పెట్టలు ఆ శంఖాల గోడల్లో ఉండిపోయి అవి ఏం చేస్తే మట్టి పెట్టలు మెల్లమెల్లగా రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం రాలిపోతాయి సార్. అదేవిధంగా ప్లాస్టింగ్ చేసి కూడా చాలా అవుతుంది. వీళ్ళు 2 నెలలని చెప్తున్నారు, 3 నెలలని చెప్తున్నారు, కాదు. అందువల్ల ఏమవుతుంది, ఆ మట్టి పెట్టలో నాణ్యత అనేది ఇప్పుడు సిమెంట్ ఉన్నంత స్ట్రాంగ్గా మట్టి ఉండదు కదా, కొంచెం కొంచెంగా రాలిపోతూ గోడకి చాలా హోల్స్ ఉండడం నేను గమనించాను. కింద పైన టెర్రస్ పిట్ట గోడ మీద కూడా, ఫ్రంట్ ఎలివేషన్ కూడా నేను చిన్న చిన్న హోల్స్ ఉండడం గమనించాను. వాళ్ళు పెయింట్ వేసినా కానీ రాలిపోయినాయి అవి. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు గట్టిగా ఫోర్స్ తగిలేసరికి ఇప్పుడు ఏటవాలుగా పడుతుంది వర్షం. అలా పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ పెయింట్ అనేది ఊడిపోతుంది. ఊడిపోయిన తర్వాత మట్టి పెట్ట బయటకు వచ్చేస్తుంది. అదే లోపల ఏమవుతుంది, ఎక్కువ హీట్ జనరేట్ అవ్వడం వల్ల ఆ పెయింట్ అనేది ఆ మట్టి పెట్ట ఉన్న చోట పగుళ్ళు వచ్చేసి అందులో రాలిపోయి మట్టి పెట్ట బయటకు వచ్చేస్తుంది, కొంచెం కొంచెం రాలిపోతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇలాగ చాలా నేను గమనించడం జరిగింది. కొన్ని కొన్ని చోట్ల గోడ కూడా డొల్ల సౌండ్ వస్తూ ఉంది. అంటే సరైన విధానంలో ప్లాస్టింగ్ చేయలేదు. అది కూడా వీళ్ళు ప్లాస్టింగు ప్రతి ఏ ఇంటికైనా కానీ ఆ ఒక అరంగుళం నుంచి 35 అంగుళం వరకు మినిమం ఉండాలి. ఇటుక గోడకైతే అరంగుళం మందం ప్లాస్టింగ్ ఉండాలి. బ్రిక్కురాయి గోడకైతేనే 30 అంగుళం ప్లాస్టిక్ మందం కంపల్సరీగా ఉండాలి. బ్రిక్కురాయికి 30 అంగుళం ప్లాస్టింగ్ ఎందుకు ఉండాలి అంటే కనుక వర్షం పడ్డప్పుడు ఇటుకరాయి అనేది లోపలికి నిమ్ము అనేది సాధ్యమైనంత వరకు రానివ్వదు. బ్రిక్కురాయి అంటే ఏంటి, ఖచ్చితంగా నిమ్ముని లోపల రానిచ్చేస్తుంది. అందువల్ల లోపల బయట 35 అంగుళం మందం ప్లాస్టింగ్ కొట్టాలి. ఇటుకరాయికి అరంగుళం సరిపోతుంది. వీళ్ళు జస్ట్ ఒక 25 మందం ప్లాస్టింగ్ చేసేసారు. అది కూడా ఎట్లాగా ఆ గోడ బయటికి కనిపించే విధంగా, అంటే లోపల కట్టుబడి కట్టిన ఇటుకలు ఉంటాయి కదా సార్, అవి బయటికి కనిపిస్తున్నాయి క్లియర్ కట్గా.
సో ఇవన్నీ నేను నోటీస్ చేశాను. బిల్డర్ గారిని అడిగితే ఆయన సంబంధం లేని సమాధానం చెప్పడమే కాకుండా ఆయన నా మీద కోపడ్డారు కూడా. అసలు ఎవరు నువ్వు, కొంచెం బ్యాడ్ లాంగ్వేజ్ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. నాకు కొంచెం బాధ అనిపించింది. నీకేంది అవసరం, కొనే వాళ్ళకి లేనిది నీకు వచ్చిందా బాధ అన్నారు. నేను అప్పుడు అసలు విషయం బయట పెట్టాను. అయ్యా బిల్డర్ గారు, నేను ఇట్లా సంగతి అండి, నేను ఒక తాపీ మేస్త్రిని, నేను అనేక భవనాలు నిర్మించడం జరిగింది సార్. ఇగో చూడండి నేను క్రియేట్ చేసిన ఇల్లు. నేను ఈ మధ్యన యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టానండి. చూడండి, ఎక్కడ కూడా చిన్న ఇదనేది లేదు, చాలా నీట్గా చేసాం. మీకంటే మేమే బెటర్గా కడుతున్నాం కదండి. మీరు 60 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు ఈ ఇంటికి, అది కూడా ఒంటి రాయి బిల్ల కట్టి, ఏమాత్రం న్యాయం సార్ అన్న. ఆయన కొంచెం ఫైర్ అయ్యాడు. మా అన్నయ్యకి జరిగింది చెప్పా, 9 అంగుళాల గోడ అనుకున్నాను రా తమ్ముడు, నేను సింగిల్ రాయని నాకు తెలియదు, అంటే చూడడానికి బాగుంది అందుకని తీసుకోబోయాను, నిన్ను పిలిచి నేను మంచి పని చేస్తాను, లేదంటే కనుక నేను 60 లక్షల రూపాయలు కట్టాల్సి వచ్చేదని మా అన్నయ్య చెప్పడం జరిగింది. సో ఇది సార్ జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇంకో విషయం ఏంటంటే, మన ఇల్లు స్ట్రాంగ్గా ఉండాలంటే వీటికి సంబంధించి నేను తదుపరి ఒక వీడియోని చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను మంచి మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తానండి, ఓకేనా? ఎందుకంటే ఒకటి గుర్తుంచుకోండి సార్, చాలామంది అడుగుతున్నారు ఇంత తక్కువ రేట్లో ఇల్లు కంప్లీట్ అవ్వదని చెప్పేసి అంటున్నారు. ఇంత తక్కువ రేట్లో చెప్పాను కదా, 9.5 లక్షల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టాము, కంప్లీట్ అవ్వదు, అవి ఫేక్ అని మాట్లాడుతున్నారు. లేదు సార్, ఫేక్ మాటలు చెప్పి మీ సమయాన్ని వృధా చేసేంత తెలివితేటలు మాకు లేవండి. కష్టాన్ని నమ్ముకొని బతికే మనుషులం. నిజంగానే 9.5 లక్షల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టేశాం. అది ఎలా కట్టాము ఏంటనేది తదుపరి వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాం సార్. నేను చేసే వీడియోస్ అన్నీ మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండాలని నా యొక్క చిన్న ఉద్దేశం అండి. ఇంకొక మ్యాటర్ కూడా నేను ఇక్కడ చెప్పాలి మిత్రమా. నేను ఇన్ని ఇల్లు కడుతున్నాను కదా, మీరు చాలా సంపాదించి ఉండొచ్చు, బాగా డబ్బులు వస్తాయి కదా అంటారు. అదేం లేదు సార్, నేను తీసుకునే కన్స్ట్రక్షన్ చేసే ప్రతి ఒక్క ఇల్లు కూలికి మాత్రమే చేస్తాం, కాంట్రాక్ట్కి అసలు తీసుకోం కూడా తీసుకోం. ఎందుకంటే కాంట్రాక్ట్ తీసుకుంటే ఈ పేద ప్రజలు ఏంటంటే మాలాంటి మిడిల్ క్లాస్, మీలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక మేస్త్రికి అంతంత ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇవ్వలేరు. ఒక ఇంటిని నిర్మించాలంటే కాంట్రాక్టరు, ఇప్పుడు సపోజ్ నేనే కాంట్రాక్ట్ మేస్త్రికి తీసుకోవాలనుకున్న కాంట్రాక్ట్కి ఒక ఇంటికి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇల్లు కట్టాలి అంటే కనుక వాళ్ళకి అన్నీ చేసి పెట్టి ఇవ్వాలి అంటే నాకే 6 నుంచి 7 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక మేస్త్రికి. ఓన్లీ మేస్త్రి కూలీ 7 లక్షలు అవుతుంది కదా. అది కూడా ఏంటి, వీళ్ళు వస్తారు హడావుడిగా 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 చేసేసి వెళ్ళిపోతారు సార్. అది ఒక నాణ్యత అనేది ఉండదు, క్రాకులు వచ్చేస్తాయి. కాంట్రాక్టర్లు ఏంటంటే ఒక రూపాయి మిగిలించుకునేందుకు మాత్రమే ప్రయత్నిస్తారు కాబట్టి వర్క్ కూడా చాలా స్పీడ్గా చేస్తారు. అది బద్దకి కానీ తూకానికి కానీ ఒక లెవెల్ కంటూ ఏమి ఉండదు, ఎలా పడితే అలా ఉంటాయి, గుంతలు గుంతలుగా ఉంటాయి. అంటే అందరూ ఇలా చేస్తారు అనడం లేదు, నాకు తెలిసి నేను చూసిన మేరకు చెప్తున్నాను మిత్రమా. అందుకోసమే నేను కూలికి మాత్రమే చేస్తాము. నేను మా దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ వర్క్ ఎక్కడ తీసుకోము సార్. ఇక్కడ ఏమవుతుందంటే ఇంటికి మేము కాంట్రాక్ట్కి తీసుకోపోవడం వల్ల హౌస్ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా వరకు మనీ సేవ్ అవుతుంది. 7 లక్షల రూపాయలు అయ్యేది మా కాడికి వచ్చేసరికి 2 లక్షలు అయిపోతుంది. వర్క్ కూడా స్పీడ్గా లాగిచ్చేస్తాం, నీట్గా ఉంటుంది. ఇన్ని ఇల్లు కట్టాము, దరిదాపు 20 ఇల్లు పైన కట్టా.
ఒక్కళ్ళు కూడా చిన్న రిమార్క్ కూడా నాకు ఇవ్వలేదు. 20 ఇల్లు కొత్త ఇల్లు కట్టడం జరిగింది, ఒక 10-15 ఇల్లు రీమోడల్ చేయడం జరిగింది. చాలా ప్యాచ్ వర్క్లు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మాకు ఈ వర్క్లో, అందుకోసం చెప్తున్నాను. రాను రాను పోను పోను ముందు ముందు ఈ వీడియో చాలా చెప్తానండి, మీకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని ఇంత దూరం ప్రయాణించారు మీరు. ఒక బిల్డర్ని నమ్మి మీ చేతిలో ఉన్న రూపాయిని ఏమాత్రం అవగాహన లేకుండా వాళ్ళకి ఇచ్చేసి మీ డబ్బుని పోగొట్టుకోవడం అనేది నాకు నచ్చలేదు సార్. సో అందుకోసమే సార్ నేను ఈ వీడియోని చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. బిల్డర్ దగ్గర ఇల్లు కొనే ముందు నాలాంటి వాళ్ళని లేదా మీకు తెలిసినటువంటి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఒక్కసారి తీసుకెళ్ళి టెస్ట్ చేయించుకోండి. మీకై మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటే కనుక తర్వాత ఇల్లు క్రాకులు వచ్చినాయని, ఇందులో పగుళ్ళు ఉన్నాయని, చాలా వరకు హోల్స్ ఉన్నాయని, టైల్స్ కానీ కబోర్డ్స్ కానీ పెయింట్ వర్క్ కానీ నాసి రకమైన వాడారని తర్వాత తెలుసుకొని బాధపడ్డా కానీ ఎటువంటి ఉపయోగం లేదు సార్. సో జాగ్రత్తగా ఉండండి. Thank you.